హాయ్ అందరికీ, welcome to my channel Natural Recipes in Telangana. అందరూ ఎలా ఉన్నారు? చాలా బాగున్నారు అనుకుంటున్నాను. ఇంతవరకు మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం గంట సింబల్ కొట్టడం మర్చిపోకండి. ఇవాళ మన recipe వచ్చేసి, వర్షాలు పడుతున్నాయి కదా అండి, మా సైడ్ అయితే డైలీ వర్షం పడుతుంది. మరి మీ సైడ్ క్లైమేట్ ఎలా ఉందో కామెంట్ చేయడం మర్చిపోకండి. వర్షం పడుతున్నప్పుడు మంచిగా స్పైసీ స్పైసీగా ఏమన్నా తినాలనిపించినప్పుడు ఈ recipe మాత్రం ట్రై చేయడం మర్చిపోకండి. ఎలా చేసుకోవాలంటే ముందుగా క్యాబేజీని చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని ఇందులోకి ఒక కప్పెడు మైదాపిండి యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసుకోవాలి. మైదాపిండి అంతా క్యాబేజీ ముక్కలకి పట్టేట్టు బాగా కలిపేసుకోవాలి. ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు వేసేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకోవాలి. కలిపేశాక ఇందులోకి రుచికి సరిపడా కారం కూడా వేసేసుకోవాలి. ఇందులోకి మేము పచ్చిమిర్చి యాడ్ చేయలేదు కాబట్టి కొద్దిగంత కారం పొడి ఎక్కువనే వేసుకున్నాము. ఇందులోకి పచ్చిమిర్చి వేయకుండా ఓన్లీ క్యాబేజీతో చేస్తేనే చాలా బాగుంటుంది. పిల్లలకు ఏమన్నా తినాలనిపించినప్పుడు ఇలా evening snacks లాగా ట్రై చేయడం మాత్రం మర్చిపోకండి. ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ చిలకరించుకుంటూ పిండి బాగా గట్టిగా ఉండేలాగా మనం కలిపేసుకోవాలి. పిండి అస్సలే పల్చగా అవ్వద్దు, అలాగే మీడియంగా కూడా ఉండద్దు. చూడండి, ఇలా గట్టిగా ఉండాలి పిండి, అప్పుడే వీటికి చాలా టేస్ట్ వస్తుంది. ఇంతవరకు దీని పేరేంటో చెప్పలేదు అనుకుంటున్నారు కదా, దీనికైతే ఏం పేరు లేదండి. ప్రస్తుతానికి మీరు ఏదో ఒకటి పెట్టేసుకోండి. ఇలా చిన్న చిన్నగా బాల్స్ లాగానన్నా చేసేసుకొని వేసేసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్గా ఆయిల్ హీట్ అయ్యాక ఆయిల్లోనే వేసేయచ్చు. నేనైతే ఫస్ట్ మీకు చూపిస్తామని చెప్పేసి బౌల్స్ లాగా చేశాను, తర్వాత డైరెక్ట్గానే వేసేసాను. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసేసుకొని హీట్ చేసేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక మనం చేసుకున్న ముద్దల్ని ఒక్కొక్కటిగా వేసుకుంటూ ఉండాలి. అన్నీ ఒకటేసారి వేయకూడదు, ఒక్కొక్కటిగా మాత్రమే వేసుకోవాలి. ప్యాన్లో ఎన్ని పడతాయో అన్నీ వేసేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి వేసుకున్న 5 మినిట్స్ తర్వాత మాత్రమే మనం గరిట పెట్టి కలపెట్టేసేయాలి. అప్పుడే ఇవి బాగా ఫ్రై అవుతాయి. ఇవి కొద్దిగా గోల్డెన్ బ్రౌన్ వచ్చిన తర్వాతనే చూసారా, ఇలా ఉన్నప్పుడు మనం కలిపేసుకోవాలి. ఒకసారి కలిపేసుకున్న తర్వాత గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత మనం తీసేసుకోవాలి. అంతే అండి. టమాటా సాస్లో పెట్టుకొని తింటే మాత్రం దీనికి సాటి ఏది లేదు అంటారు, అంత బాగుంటుంది. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. పిల్లలే కాదు పెద్దవాళ్ళైనా కానీ చాలా ఇష్టంగా తింటారు, అంత బాగుంటుంది. ఒకసారి ఈ డిఫరెంట్ స్నాక్ ఐటెంని ట్రై చేయండి. మా కాడ వర్షాలు అయితే చాలా బాగా పడుతున్నాయి. ఇలా వర్షం పడ్డప్పుడు ఇలా చేసుకొని తింటే మాత్రం స్వర్గంలోకి వెళ్ళొచ్చినట్టు ఉంటుంది కదా. అయితే మీకు కూడా ఆ ఫీలింగ్ రావాలంటే వర్షం పడ్డప్పుడు ఇలా ట్రై చేయడం మాత్రం మర్చిపోకండి. నాకైతే టమాటా సాస్లో పెట్టుకొని తింటుంటే చాలా టేస్టీగా అనిపిస్తుంది. ఇంతవరకు టమాటా సాస్ వీడియో ఎవరైతే చూడలేదో ఛానల్లో అప్లోడ్ చేశాను. సింపుల్ వేలో ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్ తోటే ఎలా చేయాలో ఛానల్లో అప్లోడ్ చేశాను. అలాగే వీడియో ఎండింగ్కి ఇస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ కొట్టడం మర్చిపోకండి. Thank you for watching.